శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 డిసెంబర్ 3వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి అంశాలన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని అంశాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉంటున్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి పనులలో కాస్త బిజీగా మారుతారు. ఇక బిజినెస్ పరంగా చూస్తే మీ వ్యాపారంలో మీరు కాస్త కఠినంగానే వ్యవహరించాలి. అలాగే కొన్ని అంశాలను మీరు చూసి చూడనట్టుగా వదిలేయాలి తప్ప అన్నిటినీ కూడా మీరు పట్టించుకోవాల్సి ఉంటుంది. కానీ దేని గురించి మీరు రెస్పాండ్ అవ్వకూడదు. అన్ని విషయాలను పసిగడుతూనే ఉండాలి. ఈ మేషరాశి వ్యక్తులకు స్నేహితుల నుండి కొన్ని అవకాశాలు కెరియర్ పరంగా రాబోతూ ఉన్నాయి. అయితే మీరు బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం అనేది తీసుకోవాలి. అలా కాదు అని అంటే మీరు చిక్కుల్లో పడతారు. మేషరాశి వారు చేస్తున్నటువంటి పనులలో కాస్త స్ట్రెస్ పెరిగే సూచన ఉంది. అయితే అది ఉద్యోగపరంగా అవ్వచ్చు, వ్యాపారపరంగా అవ్వచ్చు. పనిలో మీరు ఒత్తిడిని ఎదుర్కొంటారు. దాని ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్య అనేదే ఉండదు. ఈ మేషరాశి వ్యక్తులు మీ పనులను ముందుగానే పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం అనేది చేయండి. అప్పుడే మీరు చేస్తున్న పనులలో స్ట్రెస్ అనేది ఫీల్ అవ్వరు. మేషరాశి వ్యక్తులు ఆఫీసులో మీకు సహ ఉద్యోగులు, సీనియర్ల యొక్క పూర్తి మద్దతు అనేది లభిస్తోంది. తద్వారా మీకు మీ ఆఫీసులో పనులు త్వరగానే పూర్తి చేసుకుంటారు. కాలం ఎంతో విలువైంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడం ద్వారానే మీరు అనుకున్న ఫలితాలను సాధించగలరు. అలాగని మీరు మీ కుటుంబానికి దూరంగా ఉండవద్దు. మీరు ఈ సమయాన్ని కుటుంబంతోనూ గడపడం చాలా ముఖ్యం. అయితే మీ పనులను కూడా ఎక్కడ పెండింగ్ పడేయకుండా పూర్తి చేసుకోవడం చాలా అవసరం. ఇక మేషరాశి వ్యక్తులకు జీవిత భాగస్వామి ప్రవర్తన మీ వృత్తి సంబంధాలను కాస్త డిస్టర్బ్ చేయవచ్చు. కానీ కొన్ని విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో గొడవలకు దిగవద్దు. వాద ప్రతివాదనలకు కాలు దువ్వుతే తర్వాత మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వ్యక్తులు అనవసర విషయాలలో జోక్యం చేసుకోవద్దు. ఎవరితో మీరు మాట్లాడినా కాస్త జాగ్రత్తగానే ఉండాలి. పాత మిత్రులు మిమ్మల్ని కలవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళని మీరు కలవడం ద్వారా గొప్ప లాభం అనేది మీకు గోచరిస్తుంది. ఆర్థిక పరంగా మీకు కాస్త ఖర్చులు ఎదురైనా కానీ వాటి నుండి మీరు బయటపడతారు. ధన ఆదాయం మీకు వచ్చే మార్గాలను మీరు వెతుక్కోవాలి. ఆర్థికంగా మీరు దృఢంగా ఉండే ప్రయత్నము చేయాలి. వ్యాపారులకు యథావిధిగానే మీ వ్యాపారం అనేది సాగుతుంది. మంచి లాభాలలో నడుస్తుంది. ఒక వార్త మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారు రేపు మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూనే ఉండండి. మీకు అంత శుభమే చేకూరుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.